క్రీస్తు నామమున మరొకసారి మీకు అందరికీ నేను శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ దేవులారా, మళ్ళీ ఈరోజు వాక్య ధ్యానము లూకా సువార్త 22వ అధ్యాయము చూడండి దేవులారా. మరి 34వ వచనంలో ఏముందంటే, ఆయన పేతురూ,నీవు నన్ను ఎరుగవని ముమ్మారు చెప్పు వరకు నేడు కోడి కూయదని నీతో చెప్పుచున్నానెను. దేవునికి స్తోత్రం దేవులారా. దేవాది దేవుడు అపోస్తలుడైన పేతురుతో చెప్తున్నమాట దేవులారా, నీవు నన్ను ఎరుగవని ముమ్మారు చెప్పు వరకు నేడు కోడి కూయదని నీతో చెప్పుచున్నాను నేను. ప్రియ దేవులారా, పేతురు ప్రప్రథముడు, శిష్యులో ప్రప్రథముడు. యేసుప్రభు చెప్పినట్టయ్యా, మరి దుర్మార్గులు దుష్టులు నన్ను పట్టుకుని అన్యాయంగా నా మీద నేరం మోపి సిలువ మరణం అప్పచెప్పిన తర్వాత నేను తిరిగి లేబోతున్నా అని చెప్పినప్పుడు దేవులారా, మరి పేతురు తన మాట ఏంటంటే, అయ్యా నిన్ను ఆ విధంగా నేను విడిచిపెట్టను, నీతో పాటు నేను మరణమైనా నేను మరణానికైనా సిద్ధమే అని చెప్పేసి తాను చెప్పడము జరిగింది. చూడండి ఇక్కడ ఈ మాట 31వ వచనంలో, సీమోను సీమోను, ఇదిగో సాతాను మిమ్మల్ని పట్టు గోధుమల వలె జల్లించుటకు మిమ్మల్ని కోరుకొని, కానీ నీ నమ్మిక తప్పిపోకున్నట్లు నేను నీ కొరకు వేడుకొంటిని. నీ మనసు తిరిగిన తర్వాత ఈ నీ సహోదరుని స్థిరపరచమని చెప్పెను. అయితే అతడు, ప్రభువా, నీతో కూడా చెరలోనికి మరణమునకును వెళ్ళటకు సిద్ధంగా ఉన్నానని అతనితో చెప్పగా, అయ్యా నీతో పాటు నేను మరణానికి నేను సిద్ధంగా ఉన్నానయ్యా, చెరలో వెళ్ళడానికి కూడా సిద్ధంగా అని చెప్పినాడు. ప్రభు అన్నమాట, పేతురు నీవు నన్ను ఎరుగవని మరి ముమ్మారు చెప్పుదు అని చెప్పు వరకు నేడు కోడి కూయదని అతడితో చెప్పాను. తాను చెప్పిన విధంగానే దేవులారా, పేతురు అంట యేసు ప్రభువుని వాళ్ళు పట్టుకొని ఈడ్చుకొని మరి వెళ్ళిపోతున్నప్పుడు తాను భయపడిపోయి పేతురు అంట ప్రభును దూరంగా వెంబడించారంట. అంతేకాకుండా ప్రభు చెప్పిన విధంగా ముమ్మారు అంట, ఆయన ఎవరో నాకు తెలియదు, ఆయన ఎవరో నాకు తెలియదు, ఆయన ఎవరో నాకు తెలియదు అని చెప్పేసి 3 సార్లు తాను చెప్పడం జరిగింది. చూడండి, ఇదే లూకా సువార్తలో 22వ అధ్యాయము 54 వచనం. వారు ఆయన పట్టుకొని ఈడ్చుకొని ప్రధాన యాజకుని ఇంటిలోనికి తీసుకొని పోయిరి. పేతురు దూరంగా వారి వెనుక వచ్చుచుండెను. చూసారా, నీతో పాటు నేను మరణానికి కూడా సిద్ధంగా ఉన్నాను ప్రభా, మీతో పాటు చెరలోనికి వెళ్ళడానికి సిద్ధంగా చెప్పిన ఈ పేతురు చూడండి ఏం జరిగింది ఇక్కడ. సమయం వచ్చినప్పుడు తన ప్రభువుకు నిలబడలేదు, ప్రభువుని విడిచిపెట్టి ప్రభువుని అంట దూరంగా వెంబడించినట్ట. మనం కూడా చాలాసార్లు మరి దేవుని విషయంలో రోషంగా జీవించాం కదా. మరి దేవుని కొరకు మనం జీవించాల్సిన వచ్చినప్పుడు, ప్రభు కొరకు చెప్పాల్సి వచ్చినప్పుడు మనం వెనకంజ వేస్తాం.
మనము భయపడిపోతాం. అందరి ముందు ప్రభుని ఒప్పుకోనే ఒప్పుకోం కదా దేవులారా. ఒప్పుకోవాలా ఒప్పుకోదా? ఒప్పుకోవాల్సిందే, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూస్తుంటే పేతురు ప్రప్రథముడే, కానీ సమయం వచ్చినప్పుడు అతను ప్రభును దూరంగా వెంబడించిండంట. అదేవిధంగా చూసుకుంటే 3 సార్లు తాను ఎవరో నాకు తెలియని చెప్పి చెప్పడం జరిగిందని చూడండి ఏం జరిగింది. అంతటా కొందరు నడుముంగిట మంట వేసి చుట్టూ కూర్చున్నప్పుడు పేతురు వారి మధ్య కూర్చాడు. కొందరు మంట కాసుకుని కూర్చున్నప్పుడు అంట, మరి పేతురు వారితో పాటు కూర్చున్నప్పుడు ఏం జరిగిందంటే, అప్పుడు ఒక చిన్నది ఆ మంట వెలుతురులో అతడు కూర్చొని చూచి అతన్ని తేర్చి వీడును అతనితో కూడా ఉండని చెప్పాను. ఒక చిన్నది పేతురు మీద ఇతను కూడా యేసుప్రభుతో చూసాను నేను, యేసుప్రభుతో ఇతను కూడా చూసాను చెప్పినప్పుడు పేతురు అన్న మాట చూడండి మొట్టమొదటిసారిగా. అందుకు పేతురు, అమ్మాయి నేను అతని నెరుగననెను. చూసారు ఏమంటాడు మొట్టమొదటిసారిగా, అమ్మాయి నువ్వు చెప్తున్న మాట నేను నమ్మను, అతను ఎవరో నాకు తెలియని చెప్పేసి తను అబద్ధం చెప్పింది దేవులారా. తర్వాత మరి కొంతసేపటికి మరి ఒకడు అతను చూసి నీవును వాళ్ళు ఒకడనగా పేతురు, ఓయి నేను కానేను. మరి కొంతసేపు ఇంకో వ్యక్తి వచ్చి, అయ్యా నిన్ను తనతో పాటు చూశాను, నువ్వు అందులో అతనితో పాటు నువ్వు ఒకరిని అని చెప్పినప్పుడు, అయ్యా చూడ అతడు మాట, ఓయి నేను కాననేను. చూసారా. తర్వాత ఇంచుమించు ఒక గడియన తర్వాత మరి ఒకడు నిజంగా వీడును అతనితో కూడా ఉండెను, వీడు గలీలుడు అని దృఢంగా చెప్పాను. ఒక గడియ తర్వాత మరొకరు వచ్చి, లే ఇతను అతనితో పాటు ఉన్నాడు, యేసుప్రభుతో పాటు ఉన్నాడు అని చెప్పేసి తను చెప్పినప్పుడు చూడండి దేవులారా, మూడవసారి అందుకు పేతురు, ఓయి నువ్వు చెప్పినది నాకు తెలియదనెను. చూసారా, 3 సార్లు ప్రభువు ఎవరో నాకు తెలియదని చెప్పి తాను చెప్పడం జరిగింది దేవులారా. చూసారా, అవసరం వచ్చినప్పుడు ప్రభు కొరకు నిలబడాల్సి వచ్చినప్పుడు పేతురు ఇక్కడ చూసుకుంటే దూరంగా దేవుడు వెంబడించినంట. మరి ప్రభు ఎవరో నాకు తెలియని చెప్పేసి ముమ్మారు, ఒకటి కాదు రెండు కాదు 3 సార్లు తను చెప్పడము జరిగింది దేవులారా. తర్వాత అతడు ఇంకనూ మాట్లాడుచుండగా వెంటనే కోడి కోసెను. అతడు ఇంకా మాట్లాడుతున్న ఏం జరిగిందంట, కోడి కోసిందంట. అప్పుడు ప్రభు తిరిగి పేతురు వైపు చూచిన గనక, ప్రభు తిరిగి పేతురు వైపు చూసిన కనుక పేతురు, నేడు కోడి కోయకమునుపు నీవు ముమ్మారు నన్ను ఎరుగనందు అని ప్రభుత్వంతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకొని వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చెను. చూసారా, ప్రభు మాట జ్ఞాపకం చేసుకొని లోపలికి వెళ్ళి అంట సంతాపడి ఏడ్చినట్టు ఇక్కడ చూస్తుంది. చూసారా, సమయం వచ్చినప్పుడు ప్రభు కొరకు తను నిలబడలేదు. సమయం వచ్చినప్పుడు ప్రభు కొరకు జీవించాలి. తను జీవించిన ప్రభువుకి దూరంగా వెంబడించినట్టు. ఇంకా చెప్పండి, ప్రభువుని తను విడిచిపెట్టేసినంట. మనం కూడా చాలాసార్లు అందరి ముందు మన ప్రభువుని ఒప్పుకోం కదా. కొందరు రహస్యంగా అంట దేవుణ్ణి వెంబడిస్తారంట, రహస్యంగా ప్రార్థన చేస్తారంట. ఎవరు అడిగినప్పుడు మీరు చర్చికి వెళ్తారా, మందిరానికి వెళ్తున్నట్టు, లేదు, వెళ్ళను, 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 నేను అక్కడ చూశాను కదా, అప్పుడు చూశానంటే, లేదు మా అమ్మ తీసుకెళ్తే, మా మామ తీసుకెళ్ళాడు, లేక మా తమ్ముడు తీసుకెళ్ళాడు అని చెప్పి కొందరు అబద్ధాలు చెప్తుంటారు దేవులారా. చాలామంది అలా ఉంటారు. అది మాత్రం మంచిది. మనం ఖచ్చితంగా ఈ భూమి మీద మనం జీవించినప్పుడు ఈ నలుగురు ముందు మన ప్రభును ఒప్పుకోవాల్సిందే. ఒప్పుకోకపోతే ఏమవుతుంది చూడండి, లేఖనాలు చెప్తున్నాయి, లేఖనాలు సెలవిస్తున్నాయి. మత్తయి సువార్త మరి 10వ అధ్యాయం చూడండి, ఇక్కడ ఏముంది? 33వ వచనంలో, క్షమించండి, 32వ వచనంలో, మనుషుల ఎదుట నన్ను ఒప్పుకున్న వాడెవడో, మనుషుల ఎదుట నన్ను ఒప్పుకున్న వాడెవడో మరి పరలోకమందున నా తండ్రి ఎదుట నేనును వాని ఒప్పుకొందును. చూసారా దేవులారా, ఈ భూమి మీద మన ఈ మనుషుల ముందు మన ప్రభు ఒప్పుకున్నాడు. పరలోకం వెళ్ళిన తర్వాత ఆ దూతల సమూహం ముందు దేవుడు అంట మనల్ని కూడా ఒప్పుకుంటాడంట. తర్వాత అన్న, నా తండ్రి ఎదుట నేను వానిని ఒప్పుకొందును, మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరుగననునో, ఆయన ఎవరో నాకు తెలియదు, ప్రభు నాకు తెలియదు చెప్పేసి ఎవడైతే ఎరుగననునో వానిని పరలోకమందున నా తండ్రి ఎదుట నేనును ఎరుగనందును. చూసారా, నేను కూడా ఎరగను, పరలోకం తండ్రి ఎదుట నేను కూడా అతన్ని ఎరుగనని చెప్పేసి ప్రభువే చెప్తుండే దేవులారా. కాబట్టి దయచేసి దేవులారా, మనం దేవుని కొరకు రోషం కలిగి జీవించాల్సిందే, ప్రభు కొరకు నిలబడాల్సిందే. సమయం వచ్చినప్పుడు ఆయన కొరకు రోషం కలిగి నిలబడాల్సిందే. చూడండి దేవులారా, చాలాసార్లు నా విషయంలో ఒక మాట చెప్పి నేను ముగించేస్తా. నేను ప్రభు నమ్ముకోకముందు మా తల్లిదండ్రులు ఇచ్చిన ఒక పేరు ఉంది. అయితే ఆ పేరు నేను ప్రభువును తెలుసుకున్న తర్వాత నేను మార్చుకోలేదు. చాలామంది మార్చుకోలేదు కాబట్టి మరి క్రైస్తవులు చాలామంది ఒక రకంగా చూడడం, అదేవిధంగా మళ్ళీ హిందువులు అయితే ఇంకా నువ్వు ప్రభు ఇది ఈ పేరు పెట్టుకొని ఫలానా పేరు పెట్టుకొని మరి నువ్వు యేసు ప్రభువును నమ్ముతున్నావు, ఇది కరెక్ట్గా అని చెప్పేసి వాళ్ళు చెప్పడము, మళ్ళీ క్రైస్తవులు ఏమో నువ్వు ప్రభు నమ్ముకున్న ఈ పేరు ఎందుకుందని చెప్పి కొందరు అడగడం. ఏదేమైనా సరే నేను మాట చెప్తాను మిమ్మల్ని, మన పేరు మనల్ని పరలోకం తీసుకెళ్ళదు, మన ప్రవర్తన మనల్ని పరలోకం తీసుకెళ్తుంది. దేవునికి స్తోత్రం. అదేవిధంగా దేవులారా, మనం ఖచ్చితంగా నేను ఇదే పేరుతో చలామణి అవుతున్నా, ఇదే పేరుతో సువార్త ప్రకటిస్తున్నా, ఇదే పేరుతో నేను అద్భుతమైన దేవుని పని ముందు కొనసాగిస్తున్నా దేవులారా. అందరి ముందు ఒప్పుకుంటున్నా, ఒకప్పుడు నేను అది, కానీ ఇప్పుడు నేను దేవుని బిడ్డను. అంటే ఇంగ్లీష్ ఒక మాట చెప్పాలా, By religion I'm Hindu, but in faith I'm a Christian అని చెప్పేస్తా. దేవునికి స్తోత్రం. బై రిలీజియన్ I'm Hindu అంతే కదా. ఒకప్పుడు హిందూనే, కానీ నా విశ్వాసం బై ఫెయిత్ ఏంది, I'm a Christian అని నేను అందరి ముందు ఒప్పుకుంటాను దేవులారా. కాబట్టి మనం కూడా ధైర్యంగా అందరి ముందు మన ప్రభువుని ఒప్పుకోవాలి. అప్పుడేం జరుగుతుంది, మనం చనిపోయిన తర్వాత ఆ దూతల సమూహం ముందు, ఆ దేవాది దేవుని ఎదుట, ఆ పరమతండ్రి యేసు ప్రభు మనల్ని కూడా ఒప్పుకుంటాడు. ఇక్కడ ఒప్పుకోకపోతే అక్కడ ఒప్పుకునే అవకాశం లేదని మనం గ్రహించాలి. కాబట్టి ధైర్యంగా రోషం కలిగి ప్రభు కొరకు జీవిస్తామా?
ప్రభు కొరకు ధైర్యంగా నిలబడి ఇతరులకు దీవెనకరంగా మనం జీవిద్దామా? లేఖనాలు సెలవిస్తాయి, మీరు లోకముకు వెలుగై ఉన్నారని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి వెలుగు సంబంధాలుగా జీవిస్తూ రోషం కలిగి జీవిద్దామా? ఈ కొద్ది మాటలు మనందరిలో దేవాది దేవుడు నూరంతలుగా ఫలింపజేయునుగాక. దేవుని కాపుదల భద్రత ఈరోజంతా మనకు తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ఆశ్చర్యకరుడా, అద్భుతాలు చేసి నాతో ఏకీభవించి ప్రార్థనలో ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని, వారి బిడ్డలు చేస్తున్న పనులు, ఉద్యోగాలు, ప్రయాణాలు, పరిచర్యలు బిడ్డలకు తోడుగా ఉండమని, ప్రతి కుటుంబంలో నెమ్మది, సమాధానం, సమృద్ధి, ఆరోగ్యం, ఐశ్వర్యం, రక్షణ, రక్షణ ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, ఈరోజు విత్తబడ్డ వాక్యం మా అందరిలో నూరంతలుగా ఫలింపజేయమని, మీ కొరకు రోషం కలిగి జీవించే జీవితం మాకందరికీ అనుగ్రహించమని, ఈరోజంతా మీ సన్నిధి మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ వేడుకొంచున్నాను ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you all. God bless you.